Hi friends, welcome to our channel. Rammurthy ఎదురు చూస్తూ ఉంటాడు అమర్ కోసం. బాగి అడుగుతూ ఉంటుంది, నాన్న లోపలికి వచ్చి కూర్చో నాన్న, ఆయన వస్తారు అప్పుడు మాట్లాడుతూ కానీ అని చెప్పటంతో, లేదమ్మా నేను అడగాల్సిన ప్రశ్నలు ఉన్నాయి, నాకు రావాల్సిన సమాధానాలు కూడా చాలా ఉన్నాయి, నేను ఇక్కడే ఉంటానమ్మా అని అడుగుతూ ఉంటాడు. అదేంటి నాన్న సమాధానాలేంటి అని చెప్పి బాగీకి ఏమీ అర్థం కాక అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడు నేను నీకు అవన్నీ తర్వాత వివరంగా చెప్తానమ్మా, నువ్వు వెళ్ళు లోపలికి అని బాగీని పంపించేస్తాడు. మనోహరి మంగళ ఇద్దరు చాలా భయపడుతూ ఉంటారు. మనోహరి అయితే ఇలా అంటుంది, మంగళ ఇదంతా నీ వల్లే వచ్చిందే, ఆ ముసలోడు ఇప్పుడు అమర్ దగ్గర నుంచి సమాధానం రాబట్టేదాకా ఊరుకునేలాగా లేడు, అందుకనే నాకు భయం వేస్తుంది అమర్ ఏం చెప్తాడా అని చెప్పి, ఇదంతా నీ వల్లే, నీకు ఏమైనా కావాలి నీ పని చెప్తాను అని బెదిరిస్తూ ఉంటుంది. ఇక మంగళ అనుకుంటుంది, తెలియని తెలియని అప్పుడు బాగుంటుంది నీ పని అప్పుడు తెలుస్తుంది అని చెప్పి సంతోషపడుతూ ఉంటుంది. రామ్మూర్తి అక్కడే గార్డెన్లో కూర్చొని అమర్ కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. అరుకి ఏమీ అర్థం కాదు, ఈయన ఎందుకు అంతలా వెయిట్ చేస్తున్నారు అని ఆలోచిస్తూ ఉంటుంది. ఈ సాయంత్రం నుంచి లోపలికి కూడా వెళ్లకుండా ఇక్కడ ఎందుకు కూర్చున్నారు, అసలు ఈయనకి ఏం కావాలి, ఎవరి కోసం ఎదురు చూస్తున్నారు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడే కునుకుపాట్లు తీస్తూ ఉంటాడు రామ్మూర్తి. ఇక పడిపోబోతూ ఉంటాడు. అరు కంగారు పడుతూ ఉంటుంది. మిస్సమ్మకి చెప్పి లోపలికి తీసుకువెళ్ళమని చెప్దాం అని లోపలికి అరు వెళ్తూ ఉండగా అమర్ జీపులో ఇంటికి వస్తాడు. ఇక ఆ లైట్కి వెలుతురికి రామ్మూర్తికి మెలకు వస్తుంది. ఇక కంగారుగా అమర్ దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్తాడు. ఏంటి ఈయన గురించా ఎదురు చూస్తుంది ఈయన, ఇప్పుడు వెళ్ళి తెలుసుకుందాం అసలు ఈయన ఎందుకు ఎదురు చూస్తున్నారు అని అరు వెళ్దామనుకునే లోపు వెనకాతల నుంచి బాగి వస్తుంది పరిగెత్తుకుంటూ నాన్న అంటూ. ఇక అమర్ని వెళ్ళి అలా పట్టుకుంటాడు. రామ్మూర్తి పరిగెత్తుకుంటూ వెళ్ళి అమర్ కంగారు పడతాడు. ఏమైందండి, ఎందుకు ఇంత హడావిడి పడుతున్నారు అని అడుగుతూ ఉంటాడు. మిమ్మల్ని ఒక మాట అడగాలి అని రామ్మూర్తి అడుగుతూ ఉంటాడు. ఇకప్పుడు నన్ను ఏం అడగాలి అని అడుగుతూ ఉంటాడు అమర్. మిస్సమ్మ చెప్తూ ఉంటుంది, అవునండి నాన్న సాయంత్రం నుంచి మీతో ఏదో మాట్లాడాలట, మిమ్మల్ని ఏదో అడగాలంట, ఇంట్లో కూడా రాకుండా ఇక్కడే కూర్చున్నారు మీకోసం ఎదురు చూస్తూ అని చెప్తూ ఉంటుంది. అంత అర్జెంట్ ఏముంది అంకుల్ అని అడుగుతూ ఉంటాడు అమర్. అయిపోయింది, ఇక అంతా అయిపోయింది, రామ్మూర్తి ఇక నిజం చెప్పించేస్తాడు ఈ ముసలోడు, అమర్ చెప్పేస్తాడు ఇక నిజం అంతా అయిపోయిందని మనోహరి తెగ టెన్షన్ పడిపోతూ ఉంటుంది.
ఆ పంచె ఎక్కడిది బాబు గారు మీకు అని రామ్మూర్తి అడిగేస్తాడు. ఇక అమర్ షాక్ అయిపోతాడు. ఏం చెప్పాలో అర్థం కాక అలా చూస్తూ ఉండిపోతాడు. ఏ పంచ అంకుల్ అని చెప్పి అడుగుతూ ఉంటాడు తెలియనట్టు. అదే బాబు గారు మీ ఇంట్లో ఉంది కదా, మీ గదిలో పట్టు పంచ, ఆ పంచ మీకు ఎక్కడిది అని అడుగుతూ ఉంటాడు. అరు అనుకుంటుంది, వీడియో తప్ప ఆడియో వినిపించట్లేదే, దగ్గరికి వెళ్ళి విందామంటే మిస్ అమ్మ నన్ను చూసింది అంటే నేను దొరికిపోతాను అని కంగారు పడుతూ ఉంటుంది. ఇక ప్లీజ్ బాబు గారు చెప్పండి, ఆ పంచ మీకు ఎక్కడిది అని చెప్పి రామ్మూర్తి అడుగుతూ ఉంటాడు. మిస్ అమ్మ అడుగుతుంది, ఏంటండి ఆయన పంచ గురించి అంతలా అడుగుతుంటే మీరెందుకు ఏం మాట్లాడట్లేదు? నాన్న చాలా ఆరాటపడుతున్నారు ఆ పంచ గురించి తెలుసుకోవటానికి అని అడుగుతూ ఉంటుంది. ఇక అయినా అమర్ మౌనంగానే ఉంటాడు. ఇకప్పుడు మిస్సమ్మ అంటుంది, నాన్న ఆయన ఎందుకు ఇబ్బంది పడుతున్నారు, తర్వాత మాట్లాడుకుందాం రండి నాన్న అని పిలుస్తూ ఉంటుంది. ఇకప్పుడు రామ్మూర్తికి చాలా ఆవేశం వస్తుంది. లేదమ్మా నేను లోపలికి రాలేను, నేను ముందు ఆ పంచె గురించి తెలుసుకోవాల్సిందే అని చెప్పి అరుస్తూ ఉంటాడు. ఇకప్పుడు మనోహరి కంగారు పడుతూ ఉంటుంది. ఇక రామ్మూర్తి అలా అడుగుతూనే ఉంటాడు, ప్లీజ్ చెప్పండి బాబుగారు చెప్పండి అని చెప్పి. నా కన్న తల్లి నా పెద్ద కూతుర్ని నన్ను చూడనివ్వకుండానే ఆ పంచెలో కట్టి వదిలేసి వచ్చింది అనాథాశ్రమం ముందు. నాకు తెలియాల్సిందే ఇప్పుడు ఆ పంచె మీకు ఎక్కడిది, మీరు చెప్పాల్సిందే నాకు సమాధానం అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇకప్పుడు మిస్సమ్మ, ఏంటి నాన్న ఏం మాట్లాడుతున్నావు, నిజమా అని అడుగుతూ ఉంటుంది. అవునమ్మా అవును, 25 ఏళ్లుగా నేను నా కన్న తల్లి మాట విని నా కూతుర్ని వదిలేసిన దౌర్భాగ్యుణ్ణి నేను. 25 ఏళ్లుగా వెతకని చోటు లేదు, నా కూతురి కోసం ఎదురు చూడని రోజంటూ లేదమ్మా. ఇప్పుడు మీ బాబు గారు నాకు సమాధానం చెప్పి తీరాల్సిందే, నేను విని తీరాల్సిందే, చెప్పండి బాబుగారు అని చెప్పి అరుస్తూ ఉంటాడు. ఇకప్పుడు అమర్ ఆ పంచం మీదే అంకుల్ అని చెప్పడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటండి మీరు చెప్పేది, అంటే మా అక్క గురించి మీకు తెలిసిందా, మా అక్క ఎక్కడుందో చెప్పండి అని మిస్సమ్మ అడుగుతూ ఉంటుంది. ఇకప్పుడు ఇక మనోహరి అంటుంది, అయిపోయింది ఇక నా పని అయిపోయినట్టే అని చెప్పి తెగ టెన్షన్ పడిపోతూ ఉంటుంది. మంగళ కూడా సంతోషపడుతూ ఉంటుంది. అరుకి ఏమీ అర్థం కాక అలా చూస్తూనే ఉంటుంది. ఇంకా రామ్మూర్తి అడుగుతూ ఉంటాడు, చెప్పండి బాబుగారు నా కూతురు ఎక్కడ, నేను వెంటనే వెళ్ళి కలవాలి మాట్లాడాలి అని చెప్పి అడుగుతూ ఉంటారు. కుదరదు అంకుల్ అని చెప్పటంతో మిస్సమ్మ రామ్మూర్తి అలా షాకింగ్గా చూస్తూ ఉండిపోతారు. ఇక మనోహరి అమ్మయ్య అనుకుంటుంది, అదేంటి ఇంత పని చేసాడేంటి, ఎందుకు చెప్పట్లేదు అని చెప్పి మంగళ మనోహరిని అడుగుతూ ఉంటుంది. ఏమో ఎందుకు చెప్పట్లేదో నాకు తెలియదు కానీ నేను మాత్రం సేఫ్ అని చెప్పి మనోహరి అనుకుంటూ ఉంటుంది.
ఎందుకు మా అక్క గురించి మీకెందుకు తెలిసినా చెప్పట్లేదు అని మిస్సమ్మ అడుగుతూ ఉంటుంది. ఎందుకంటే నాకేమీ వివరాలు తెలియలేదు కాబట్టి అని అమర్ చెప్తూ ఉంటాడు. అదేంటి మరి పంచ మీ దగ్గరికి ఎలా వచ్చింది అని అడగటంతో ఇక అప్పుడు అమర్ ఆలోచించి తనని వేరే ఆశ్రమానికి మార్చినప్పుడు ఈ గుర్తు అక్కడే ఉండిపోయిందట, అది ఇచ్చారు అంతే అని అమర్ చెప్పడంతో ఇక రామ్మూర్తి చాలా బాధపడిపోతూ ఉంటాడు. నేను నిజం తెలిసిందేమో అనుకున్నాను బాబుగారు, నా కూతురు ఎక్కడుందో తెలుసుకుందామని అనుకున్నాను, వెళ్ళి కలుద్దామనుకున్నాను, కానీ ఇలా జరిగిందేంటి అని బాధపడుతూ ఉంటాడు. నాకు వేరే వివరాలేమీ ఇంకా తెలియలేదు అని అమర్ చెప్తూ ఉంటాడు. ఇక మిస్సమ్మ కూడా చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక రామ్మూర్తి నేను ఇక వెళ్ళొస్తాను అని చెప్తూ ఉంటాడు. లేదు అంకుల్, మీరు ఇక్కడే 2 రోజులు రెస్ట్ తీసుకొని వెళ్ళండి అని అమర్ చెప్తూ ఉంటాడు. లేదు బాబు గారు, నా మనసంతా చాలా భారంగా ఉంది, నేను వెళ్ళిపోవాలి, ఇక్కడి నుంచి వెళ్ళిపోతేనే ఆ భారం నాకు తీరుతుంది అని చెప్పి బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. మిస్సమ్మ ఎంత ఆపినా ఆగకుండా వెళ్ళిపోతాడు. అమర్ చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంత బాధపడతారని ఆ నిజాన్ని తెలియకుండా మీ దగ్గర దాద్దామని అనుకున్నానని అమర్ బాధపడుతూ ఉంటాడు మనసులో అనుకొని. ఇక మంగళ పరిగెత్తుకుంటూ వస్తుంది. ఏమయ్యో నన్ను వదిలేసి వెళ్ళిపోతున్నావేంటి అని వెనకాతలే అమర్కి చెప్పి వెళ్తున్నానని వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక మిస్సమ్మ చాలా బాధపడుతూ ఉంటుంది. ఏమండి నాన్న చాలా బాధపడుతున్నారండి అని చెప్తూ ఉంటుంది. మిస్సమ్మ కూడా కన్నీళ్ళు పెట్టుకుంటుంది. ఇక అమర్ అలా ఏమీ మాట్లాడకుండా లోపలికి వెళ్ళిపోతాడు. ఇక తెల్లారేక అరు ఆలోచిస్తూ ఉంటుంది అసలు ఏం జరిగింది అని చెప్పి. ఇంతలో గుప్తా వస్తాడు. చాలా ఆనందంగా ఉంటాడు. ఏమైంది బాలిక అని అడగటంతో జరిగిందంతా చెప్తుంది. ఎందుకు అంత ఆలోచించున్నావు, వాళ్ళు మాట్లాడుతున్నది నీ గురించే అని అనటంతో అరు షాక్ అయిపోతుంది. ఏంటి అని అడుగుతూ ఉండగా జోక్ చేశాను, హాస్యము అని చెప్తూ ఉంటాడు గుప్తా. ఇక అమర్ వాకింగ్ చేసి ఇంటికి వస్తాడు. అరు అమర్ దగ్గరికి వెళ్తుంది. ఏమండి మిస్ అమ్మ పాపం పిచ్చిది బాధపడుతూ ఉంది, మీరు పిక్నిక్కి తీసుకువెళ్ళొచ్చు కదా, వాళ్ళు కొంచెం రిలాక్స్ అవుతారు, హ్యాపీగా ఉంటారు అని అమర్కి చెప్తూ ఉంటుంది. అమర్కి ఏదో అర్థమైనట్టుగానే అరు మాట్లాడినట్టుగానే అనిపిస్తూ ఉంటుంది. ఇక మిస్ అమ్మని పిల్లల్ని తీసుకొని అమర్ పిక్నిక్కి వెళ్తాడా, ఇద్దరు దగ్గర అవుతారా చూద్దాం.